హలో అండి, ఎగ్ పోపన్నం చేసుకుందాము. అన్నం చల్లారబెట్టుకోవాలి. అన్నం చల్లారబెట్టుకొని ఉప్పును ధనియా పౌడరు చల్లుకోవాలి. చల్లుకొని కలుపుకోవాలి.
నేను నాకేమన్నా ఇస్తే నీకు పెట్టచ్చు.
ఒక ముకుడు పెట్టుకోవాలి. ముకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు,
నవ్వాలి కదా మరి. అబ్బా, ఏం జోకురా.
ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు, పప్పు పచ్చిమిరపకాయలు గోలాలి. గోలిన తర్వాత పుదీనాకు వేసుకోవాలి. కొత్తిమీర మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్లో గోలాలి. తర్వాత ఎగ్గు కొట్టి వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి. కాసేపు అయిన తర్వాత అటు ఇటు కదుపుకోవాలి. ఎగ్స్ను ఎన్నైనా వేసుకోవచ్చు. మళ్ళొకసారి మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసిన తర్వాత కారం చల్లుకోవాలి. ఉప్పు, కారం ఉప్పు చల్లుకున్న తర్వాత కలుపుకోవాలి. ఆ ఎగ్గుకు ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి. కర్రీ లేనప్పుడు ఇట్లా చేసుకుంటే బాగుంటుంది.
అన్నం వేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం కూరగాయలు లేనప్పుడైనా, పిల్లలకి ఏదన్నా నచ్చని కూర చేసినప్పుడైనా ఇట్లా చేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి. అంతే, Egg పోపన్నం రెడీ. సరే అండి, బాయ్.